అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం ఓంకారాన్ని నిత్యం ఉచ్చరించడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. నాభిలో నుంచి లయబద్ధంగా ఓంకారాన్ని పలకడం వల్ల మానవుడికి ఆరోగ్యం పరిపూర్ణంగా ఉంటుంది. ఓంకారాన్ని పదిహేను నిమిషాల పాటు ఉచ్చరించగలిగితే రక్తపోటు తగ్గుతుంది. అలాగే రక్త ప్రసరణ క్రమంగా జరిగి గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మానసిక అలసట, అలజడి తగ్గి ప్రశాంతత కలుగుతుంది. ఇంకా ఊపిరితిత్తుల పనితీరు కూడా మెరుగుపడుతుంది. అంతేకాకుండా జీర్ణ ప్రక్రియ కూడా సవ్యంగా సాగుతుంది. కిడ్నీ వ్యవస్థ క్రమబద్ధంగా పనిచేస్తుంది. థైరాయిడ్ పనితీరు కూడా క్రమబద్ధమవుతుంది. ఇదే ఓంకారంలో ఉన్న మహత్యం. కాబట్టి మీరు కూడా రోజు పదిహేను నిమిషాలు ఉదయాన్నే లేచి ఓంకార సాధన చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.